తెలంగాణ జలాల విషయంలో రాజీ పడేది లేదని సీఎం రేవంత్‌రెడ్డి అన్నారు. రాష్ట్రానికి చెందిన నీటి హక్కులు కాపాడటంలో రాజకీయంగా, సాంకేతికంగా, న్యాయపరంగా పోరాడుతూనే ఉంటామని తెలిపారు. ప్రజాభవన్లో గోదావరి బనకచర్లపై ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్‌రెడ్డి మాట్లాడారు. నీటిపారుదల శాఖను పదేళ్ల పాటు కేసీఆర్, హరీష్ రావు చూశారన్నారు. రాష్ట్ర నీటి హక్కులను వాళ్ళు కాపాడుతారని అందరూ భావించారని, కానీ వాళ్లే రాష్ట్రానికి నష్టం చేశారని ఆరోపించారు. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలని, అరవై ఎనిమిది శాతం జిల్లాలు ఏపీకి కేటాయిస్తే అభ్యంతరం లేదని రెండు వేల పదిహేనులో సంతకం చేశారని వెల్లడించారు. కృష్ణా పరివాహక ప్రాంతం పరంగా చూస్తే తెలంగాణకే ఎక్కువ దక్కాలి. ప్రాజెక్టులు పూర్తి కాకపోవడంతో కేటాయించిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కూడా వాడుకోలేని పరిస్థితి వచ్చిందని సీఎం తెలిపారు.
రాష్ట్రానికి సంబంధించిన మరి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలను ఏ విధంగా మనం వాడుకోవాలి ఏంది అని చర్చ వచ్చినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది జూన్ రెండు వేల పదిహేను నాడు ఏమని ఎనిమిది వందల పదకొండు టీఎంసీలలో ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్ వాడుకోవచ్చు, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మేము తెలంగాణ వాడుకుంటాం, మాకు సరిపోతుందని చెప్పి మొట్టమొదటిసారి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న తెలంగాణ రైతాంగం పాలిట ఒక మరణ శాసనాన్ని ఆనాటి ప్రభుత్వం మొట్టమొదట సంతకం పెట్టి వచ్చి ఒప్పందాలు చేసుకొని వచ్చింది. ఆ ఒప్పందం వచ్చినప్పుడు కూడా మేము అందరం అభ్యంతరం పెట్టినాం. కృష్ణానది పరివాహక ప్రాంతం అరవై ఎనిమిది శాతం తెలంగాణ ప్రాంతంలో ఉంది, ముప్పై రెండు శాతమే ఆంధ్రప్రదేశ్ మీద ఉన్నది కాబట్టి దాదాపుగా ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు తెలంగాణకు వస్తాయి, మిగిలిన వాటిని మాత్రమే ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని ఒక చర్చ తీసుకొచ్చి దాని ప్రకారం దీన్ని ఫైనల్ చేయాలని river management board Krishna tribunal ముందు కూడా మనం ఆర్గ్యుమెంట్స్ వినిపించేదానికి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసినాం.